ధ్యానము నాలుగు రకాలు చేసుకోవచ్చు. కింద కూర్చొని శనగ పెట్టుకోవచ్చు, గోడకు ఆనుకొని కాలు దాపుకొని చేసుకోవచ్చు, కుర్చీ మీద కూర్చొని చేసుకోవచ్చు. కుర్చీ మీద కూర్చున్నప్పుడు కాలు క్రాస్ చేసుకోవాలి, చేతులు ఇలా పెట్టుకొని కళ్ళు నోరు మూసుకొని శ్వాస మీద ధ్యాస. పండుగలో కూడా ధ్యానం చేసుకోవచ్చు. మనం రాత్రి పడుకుంటాం, ఎలకలు పడుకొని కాళ్ళు పాదం మీద పాదం వేసుకొని చేతులు ఇట్లా పెట్టుకొని కళ్ళు నోరు మూసుకొని శ్వాసను గమనిస్తూ పండుకుంటే అది యోగ నిద్ర అవుతుంది, శరీరం ఆరోగ్యవంతంగా అవుతుంది, నిద్ర చక్కగా వస్తుంది, టెన్షన్ తగ్గుతుంది. అంటే నాలుగు రకాలు చేసుకోవచ్చు. కొంతమంది కాళ్ళు దగ్గరికి రావు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, వాళ్ళు ధ్యానం చేసుకోకూడదా అంటే కుర్చీ మీద కూర్చొని చేసుకోవచ్చు. చక్కగా అర్ధ గంట చేసుకోవచ్చు, 40 నిమిషాలు చేసుకోవచ్చు, 10 నిమిషాలు చేసుకోవచ్చు. దీనికి టైం ప్లేస్ ఏముండదు, ఎక్కడైనా ఎంతసేపు అయినా ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇట్లా మీరు 6 రోజులు చేసుకోండి. రేపటి నుంచి 6 డేస్ చేసి మళ్ళీ శుక్రవారం మళ్ళీ క్లాస్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వస్తే ఒక అర్ధ గంట సేపు ధ్యానం చేయించి ఒక అర్ధ గంట సేపు ధ్యానం వల్ల లాభాలు మీకు చెప్తాం. రోజు వారం వారం ఒక మాస్టర్ వస్తాడు, మీకు కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. అట్లా 11 వారాలు మీరు వారానికి ఒక రోజే, వారానికి ఒక రోజు 2 గంటలు మీకు టైం ఇస్తే మీకు ధ్యానం పూర్తి అభ్యాసం అయిపోతుంది. మీరు చక్కగా ధ్యానం చేసుకోగలుగుతారు. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవచ్చు ధ్యానం. గుడిలో ధ్యానం చేస్తే 300 సేపు వస్తారు. ఈరోజు మీకు మనకు ఈరోజు ఇక్కడికి మమ్మల్ని పిలిపించి, మేము దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు మా ఊరు కార్లో తీసుకొచ్చాం సార్. అయితే వాళ్ళు మిమ్మల్ని అందరు ఫోన్ చేసి, మాకు ఫోన్ చేసి ఇక్కడ పిలిపించి మీ అందరికి ధ్యానం అందించారు. మేడం వాళ్ళకు ఒకసారి చప్పట్లు కొడదాం. మేడం వాళ్ళకు చప్పట్లు కొడదాం. క్లాస్. చూడండి, చేతులు కాళ్ళు ఈజీగా కట్టేసుకున్నారు, కళ్ళు నోరు చక్కగా మూసుకున్నారు, శరీరం కదలకుండా అయింది. కానీ మనకు ఒక దాంతో ఇబ్బంది ఉంది, ఒక దాంతో ఇబ్బంది ఉంది. ఏంది? మనసు. అది ఆగుతలేదు, పరిగెత్తిపోతుంది. దాన్ని తీసుకొచ్చి తీసుకొచ్చి శ్వాస మీద పెడితే మనసు ఆగిపోతుంది. మనసు ఆగిపోవడమే ధ్యానం అంటే. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి, మనసును మీ దగ్గర పెట్టుకోవాలి, మనసును మీ దగ్గర పెట్టుకోవాలి. ఎట్లా? శరీరం కదలకూడదు, మనసు కదలకూడదు. ధ్యానం అంటే ఏంటంటే శరీరము పూర్తిగా నిలకడ మీద ఉండాలి, ఆసనము స్థిరంగా సుఖంగా ఉండాలి కూర్చోవడం ఒకటి. రెండోది, కళ్ళు నోరు మూసుకున్నాక ఆలోచనలు పెరుగుతాయి. ధ్యానంలో కూర్చుంటే చక్కగా వాటిని గమనిస్తూ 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 శ్వాసను గమనిస్తుంటే ఆలోచనల వేగం తగ్గిపోయి, స్పీడ్ తగ్గిపోయి మనసు మీ దగ్గరకు వస్తుంది. మనసు మన దగ్గర ఉన్నప్పుడు మనకి ఏ ఇబ్బంది లేదు. అది బయట తిరుగుతుంటే ఇబ్బందులు ఎదురవుతాయి. నేను కొన్ని విషయాలు చెప్తాను.
ధ్యానం అంటే ఆలోచన రహిత స్థితి. ధ్యానం అంటే నిర్విషయ మనః. మనసులో ఏ విషయాలు ఉండకూడదు. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనసును ఆపుకోగలగాలి. ఈ భూమి మీద ఎవరు గొప్పవాళ్ళంటే ఎమ్మెల్యే, ఎంపీలు, డిఎస్పీలు గొప్పవాళ్ళు కాదు. మనసును ఆపుకున్నవాడే గొప్పవాడు. ఎలా ఆపుకోవాలి? నిద్రపోకూడదు ధ్యానంలో. నిద్ర వస్తుంది ధ్యానంలో. నిద్రపోకుండా జాగ్రత్త చూసుకొని ఆలోచన లేకుండా చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి. రాత్రిపూట నిద్రపోతున్నాము కదా అందరం, కొద్దిసేపు నిద్రపోతామా? నిద్రలో ఏమవుతుందో మనకు తెలియదు. నిద్రలో ఏమవుతుందంటే శక్తి వస్తుంది మనకు. ఆ శక్తిని పగులు వాడుకుంటున్నాం. ఎలా వాడుకుంటున్నాము శక్తిని పగులు అంటే చూడడం ద్వారా, మాట్లాడడానికి, ఆలోచించడానికే, పనులు చేయడానికి శక్తిని వాడుకుంటున్నాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, సెల్ ఫోన్ ఉంది, నేను ఛార్జింగ్ పెట్టిన పొద్దున దిగిపోయింది. ఎందుకు? మాట్లాడినా కాబట్టి. మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటా. అట్లే మన శరీరం కూడా రాత్రిపూట ఛార్జింగ్ అవుతుంది, పగులు వాడుకుంటున్నాం శక్తిని. అయితే ఇప్పుడు సాయంత్రం కాగా నీరసంగా అయిపోతున్నాం మనం, మళ్ళీ పండుకోవాల్సి వస్తుంది. ఎందుకు? నీవు పగులు మాట్లాడినవు, ఆలోచించినవు, చూసినవు, పని చేసినావు కాబట్టి శక్తి అంతా పోయింది మనది, డిశ్చార్జ్ అయింది మన శక్తి. మళ్ళీ ఇప్పుడు రాత్రి ఛార్జింగ్ పెట్టుకోవాలి మన శరీరాన్ని. మనమే కాదు, జంతువులన్నీ కూడా పడుకుంటాయి. పగులు పడుకుంటే, రాత్రి పడుకుంటే పగులు తిరుగాడుతున్నాయి, మళ్ళీ వాటి శక్తి కూడా పోతుంది. అయితే ఇక్కడ గమ్మత్ ఏంటంటే, మీరు ధ్యానం చేస్తే 6 గంటలు నిద్ర గంట ధ్యానంతో సమానము. మీకు రెస్ట్లోకి వెళ్ళిపోతుంది బాడీ, విశ్రాంతి పొందుతాం, అలసట పోతుంది ధ్యానం చేస్తే, టెన్షన్ తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, బీపీ షుగర్ కంట్రోల్కి వస్తుంది ధ్యానం చేస్తే. నేను డాక్టర్ను, 35 సంవత్సరాలు ప్రాక్టీస్ చేసిన, కానీ ఏ పేషెంట్కు రోగం తగ్గుతలేదు, మళ్ళా మళ్ళా జబ్బులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి ఇట్లా రోగాలు? సూదులు గోళీలు ఇచ్చినా కూడా అంటే రోగాలన్నీ ఈ కనిపించే శరీరంలో లేవు, ఈ దేహంలో లేవు రోగాలు, లోపల ఇంకో శరీరం ఉంది, దాంట్లో జబ్బులు ఉన్నాయి. అయితే డాక్టర్లు అందరూ దీనికి సూదులు గోళీలు ఇస్తాం కానీ లోపల శరీరానికి ఇవ్వము. ఆ లోపల శరీరానికి వైద్యం ఏంటంటే, మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు శక్తి లోపల పోయి ఆ లోపల ఉండే శరీరాన్ని శుభ్రపరుస్తుంది అనమాట ధ్యానం. అంటే వేళ్ళతో సహా తీసేస్తుంది అనమాట మెడిటేషన్ రోగాలను. మేము ఇచ్చే గోళీలు సూదులు ఏంది, ఈ శరీరం మీద పనిచేస్తాయి, మళ్ళీ ఎప్పటిలాగా అవుతుంది. ఎందుకు? రోగాలు ఇక్కడ లేవు, లోపల శరీరంలో ఉన్నాయి, నాడి మండలంలో ఉన్నాయి రోగాలు. మీరు చూడండి, మీకు నరాలు ఉన్నాయి, నర్వ్స్, గ్లూకోజ్ ఎక్కిస్తాం దాన్ని. ఆ నర్వస్ సిస్టమ్ ఏదైతే ఉందో నరాలు, అక్కడ రోగాలు ఉన్నాయి. ఇది ఉట్టి మాంసం శరీరం ఇది. ఆ నరాలలో జబ్బులు ఉండి మళ్ళా మళ్ళా బయటకు వస్తున్నాయి, మళ్ళా కొద్ది తగ్గుతుంది. ఇట్లా జీవితాంతం తగ్గుతలేదు. మీరు బాగా ఆలోచించండి. బీపీ షుగర్ తగ్గుతుందే? తగ్గుతలేదు. మోకాళ్ళ నొప్పులు తగ్గుతలేదు. ఎందుకు? గోళీలు ఒక్కరోజే పనిచేస్తాయి, మళ్ళీ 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 పటాకైతుంది. మళ్ళీ రోగాలు ఏడ తగ్గిస్తున్నట్టు, మేము ఏడ తగ్గిస్తున్నట్టు అంటే మళ్ళీ మళ్ళీ తిరుగుతున్నాడు పేషెంట్ డాక్టర్ దగ్గరికి. మీరు ధ్యానం చేయగలిగితే తక్కువ గోళీలు పడతాయి, తక్కువ డబ్బులు మిగులుతాయి, టైము తక్కువ పడుతుంది. మీకు దవాఖాన పోయి టోకెన్ తీసుకొని టెస్టులు చేయించుకొని 5-10 వేలు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు మీరు ధ్యానం నేర్చుకుంటే కన్నా. అయితే ధ్యానాన్ని మీరు బరువు తీసుకోకండి. ఓ దిగిపోయినాయి, పెన్షన్ చేయాలా, మీరు తెల్లవారుజామున లేచిన వెంటనే ఒక 20 నిమిషాలు అర్ధ గంట ధ్యానం చేసి మళ్ళీ పండుకునేటప్పుడు మనం కొంచెంసేపు ధ్యానం చేసుకోండి, మీకు చాలా మంచిగా అవుతుంది. దీన్ని కష్టంగా తీసుకోకూడదు, ధ్యానాన్ని ఈజీగా తీసుకోండి. మీరు చూడండి, పొద్దున లేస్తాము, స్నానం చేస్తాము.
ఆగాగు పోనీ. బాగా ఎక్కురా కట్టి అది పాత దిక్కు.
మనం పొద్దున్న లేచి స్నానం చేస్తాం, శరీరాన్ని ఉతికిన బట్టలు తొడుకుంటాం, ముఖం కడుక్కుంటాం, శుభ్రం చేసుకుంటాం శరీరాన్ని, అద్దంలో చూసుకుంటాం, మంచిగా కనిపిస్తుంది. శరీరాన్ని శుభ్రం చేసుకుంటావు కానీ మనసును శుభ్రం చేసుకుంటలేవు నువ్వు. నీ మనసులో చెత్త ఉంది, టెన్షన్, ఒత్తిడి, భయము, ఆందోళన, దుఃఖము, చిన్నదానికి బాధపడము, ఇది ఎక్కడ ఉన్నాయి? ఇవన్నీ శరీరం లేవు, మనసులో ఉన్నాయి. అయితే ఆ మనసును కూడా మనం పొద్దున్నే లేచి శుభ్రం చేసుకుంటే మీరు సాయంత్రం వరకు ఫ్రెష్గా ఉంటారు అన్నమాట. టెన్షన్ ఉండదు, ఒత్తిడి ఉండదు, భయం ఉండదు. సబ్బు పెట్టి స్నానాన్ని శుభ్రం చేసుకుంటాము, శరీరాన్ని శుభ్రం చేసుకుంటాం సబ్బు పెట్టి, కానీ మనసును ఎట్లా శుభ్రం చేసుకోవాలి? మైండ్ కనపడదు కదా, కళ్ళకు కనిపిస్తలేదు మనసు, దాన్ని ఎట్లా శుభ్రం చేసుకుంటారు మళ్ళీ? అంటే ఇప్పుడు మీరు కూర్చొని ధ్యానం చేసి చూడండి, మీ మనసు శుభ్రం అవుతుంది, నీ మైండ్ చెత్త అంతా పోయి మైండ్ ఫ్రెష్గా అవుతుంది. అందుకే ధ్యానం చేసినాక కొంచెం ఒక అర్ధ గంట ధ్యానం చేస్తే కళ్ళు తెరిచినాక ఏదో ఒక మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అట్లా ధ్యానం చేసినాక అంటే మీ మనసులో ఉండే చెత్త అంతా మీరు శుభ్రం చేసుకున్నారన్నమాట ధ్యానం ద్వారా. చూడండి, ఇది ఒక రూపాయి ఖర్చు లేదు, ఒకరింటికి పోవాల్సిన అవసరం లేదు, ఒక గురువు కాలు మొక్కాల్సిన అవసరం లేదు. మేము నేర్పిస్తాము, మీరు నేర్చుకోవాలి. నేర్చుకొని మీ ఇంటి మీద ఓపిక మీద చక్కగా ధ్యానం చేసుకోవాలి. మీరు స్నానం చేసి గుడికి ఎట్లా వస్తామో, మనం స్నానం చేయకుండా ఎట్లా గుడికి రాము, అట్లా ధ్యానానికి స్నానం చేయవలసిన అవసరం కూడా లేదు.
ఇక ఈడ కట్టు
మీరు పొద్దుగాల కాలు మొఖం కడుక్కొని ధ్యానంలో కూర్చోవచ్చు.
అన్ని తీసి పడేయి.
ఒకవేళ ఓపిక ఉంటే స్నానం చేసి వస్తే ఇంకా మంచిగా ఉంటుంది.
బెండింగ్ వైర్ ఎక్కడిదిరా? ఆ బెండింగ్ వైర్ ఉండుకోకో.
అట్లా మీరు ఏం చేయాలంటే చిన్న చిన్న దానికి దవాఖానకు పోవద్దు.
ఆ బర్రెల ఇగో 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 టైట్ కాదు సరికాయి మంచిగా రెండు చుట్టూ తిప్పి సరికాయి.
ఎందుకు? ఇప్పుడు మీరు కనుక నెగ్లెక్ట్ అయ్యి దవాఖానకు పోతే మొత్తం టెస్ట్ చేస్తాడు డాక్టర్, సిటీ స్కానింగ్, బ్లడ్ టెస్ట్ చేసి ఏం చేస్తాడు, నీకేం లేదు పో అని చెప్తాడు. నీకు అన్నవరకు 10,000 అయిపోతాయి. పూర్తిగా అనవసరంగా దవాఖానకి ఎందుకు డబ్బుల ఖర్చు ఎందుకు చెప్పండి.
సరుకు మంచిగా జాగ్రత్త మొన్న కట్టే నెత్తికి దాకా నీకైనా.
లేని లేని టెస్టులు చేసి లేని లేని మందులు రాసి తిని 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 ఉన్న కిడ్నీలు పడుతున్నాయి టెస్టులకు. అట్లా మీకు కూడా అట్లా ఏమైనా చిన్న చిన్న సుస్తులు ఉన్నప్పుడు ధ్యానం ద్వారా పోగొట్టుకోవచ్చు, మంచిగా తగ్గుతుంది. ఇప్పుడు కరోనా వచ్చింది చూడండి, కరోనా వస్తే మరి ఇప్పుడు శరీరానికి టీకా వేసుకుంటాం మనం. శరీరానికి కరోనా వస్తే ఏం చేసారు, సూదులు వేసిండ్రు మళ్ళా మళ్ళీ రాకుండా మంచిగా అయింది. నేను చూస్తున్నా చాలా మంది తగ్గిపోయింది టీకాలు వేస్తే. మరి శరీరానికి టీకా వేసుకున్న వాళ్ళు మీ మైండ్కి టీకా వేసుకోవాలి కదా, దీనికి టెన్షన్ తగ్గాలంటే ఏం చేయాలి? సూది వేయించాలి మనసుకు. మనసుకు సూది ఏంది మందు అంటే ధ్యానమే మనసుకు సూది మందు. బ్రహ్మాండంగా పనిచేస్తుంది, మనసును ప్రశాంతపరుస్తుంది, శాంతపరుస్తుంది, మీకు చక్కగా ఉంటుంది. వచ్చే వారం మళ్ళీ కలుద్దాము, అక్కడ అంతా రెడీ చేసుకుంటున్నారు. అయితే మీరు ఇక్కడ మైక్లో చెప్పినప్పుడు మళ్ళీ శుక్రవారం ఇక్కడికి రండి, 6 వరకు రండి. ఒక అర్ధ గంట ధ్యానం చేయవచ్చు, ఒక అర్ధ గంట క్లాస్ చెప్తాము. ప్రతి వారం ఒకరొకరు పంపిస్తా. మీరు ఒకరోజు చెప్తే అర్థం కాదు, దయచేసి అర్థం చేసుకోండి. ఒకసారి చెప్తే అర్థం కాదు ఇది. మీకు ఒక 11 వారాలు అటు చెప్తే ధ్యానం చేస్తే మీకు అభ్యాసం అవుతుంది.
గట్టిగా అంటే
వెళ్దామా? వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఓకేనా? అందరికీ నమస్కారం. Thank you.